హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే మేము అనుకోకుండా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము Hyderabad కి. అంటే ఇప్పుడే వచ్చేసామన్నమాట. నైట్ స్టార్ట్ అయ్యాము. అక్క వాళ్ళ బాబుది బర్త్డే ఉండే, అందుకే ఇంకా రమ్మని చెప్పారనమాట అక్క వాళ్ళు. అందుకే వచ్చేసాము, అందరం కలిసి వచ్చేసామన్నమాట. ఈ పిల్లలైతే ఇంకా టైర్డ్ అయిపోయారు, ఆల్రెడీ నిద్రకు వచ్చేసారు వాళ్ళు. ఇంకా నైట్ అయితే కేక్ కట్ చేస్తున్నాం అన్నమాట. సంతోష్ బర్త్డే అనమాట, అంటే చిన్న బాబుది బర్త్డే అనమాట, అక్క వాళ్ళ బాబు. ఇక్కడైతే ధీరి వాళ్ళ బర్త్డే అన్నట్టే ఫిక్స్ అయిపోతున్నారు వాళ్ళు. సి అయితే చూడండి చాలా హ్యాపీగా ఉంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
చూడండి సియా ఎంత హ్యాపీగా ఉందో. ఇక్కడ మేము వచ్చేటప్పుడే కేక్ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా కేక్ కట్ చేసి పడుకుంటే అయిపోతుందని. మేము వచ్చేసరికి ఆల్రెడీ నైట్ టెన్ అలా అయిపోయింది అన్నమాట. అంటే అనుకోకుండా వచ్చేసామన్నమాట. రామనుకున్నాము, కానీ ఇంకా అక్క వాళ్ళు రమ్మని ఇన్వైట్ చేస్తే వచ్చేసామన్నమాట. అంటే పిల్లలు అడుగుతున్నారన్నమాట మమతక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని. ఇంకా అడిగితే వాళ్ళ కోసమే ఇంత నైట్ తీసుకొని వచ్చాము. మళ్ళీ మండే స్కూల్ ఉంది, ఓన్లీ వన్ డేకే వచ్చామన్నమాట. అంటే సాటర్డే నైట్ వచ్చాము, మళ్ళీ సండే ఈవినింగ్ వెళ్ళాలని వచ్చాము. మండే వీళ్ళకి స్కూల్ ఉందన్నమాట, ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేసేది ఉంది, అందుకే ఓన్లీ వన్ డే కోసమే వచ్చాము. ఇక్కడైతే ఇంకా కేక్ పెడుతుంటే సీయ చూడండి, తెలుసు కదా అటు ఇటు చూస్తూ ఉంటుంది కదా కేక్ పెడతా ఉంటే. ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య కేక్ పెడుతున్నాడు అనమాట వాళ్ళ తమ్మునికి. ఇక్కడ బ్లూ టీ షర్ట్ వేసుకున్నానే అన్నయ్య అనమాట, ఎల్లో షర్ట్ వేసుకున్నానే తమ్ముడు. ఇక్కడైతే ఇంకా వాళ్ళ తమ్మునికి కేక్ పెట్టేశాడు. ఇక్కడ ధీర్య వాళ్ళకు కూడా పెడుతున్నాడు. చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే. అంటే అందరు కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అన్నకి అక్కకైతే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళని చూస్తూ ఉంటే వీళ్ళతో కలిసి ఇలా బర్త్డే జరుపుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంది అక్క వాళ్ళకైతే. ఇక్కడ చూడండి సియా కూడా కేక్ పెడుతుంది అన్నమాట ఎనోష్కి. వాళ్ళకైతే చాలా నచ్చిందన్నమాట అక్క వాళ్ళ ఇల్లు, ఇంకా వాళ్ళ బావలు బాగా నచ్చారనమాట. ఇంకా చిన్న బావ పెద్ద బావ అని వాళ్ళనే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ వీళ్ళ ముగ్గురికి సంతోష్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎనోజ్ కూడా ఇష్టమే కానీ సంతోష్తో బాగా ఫ్రీగా ఉంటారు ఉంటారనమాట. అంటే ఎనోజ్కి కొంచెం భయపడతారు, సంతోష్తో అయితే ఫ్రీగా ఉంటారు, మంచిగా ఆడుకుంటారు ఆయనతో అయితే. ఇక చూడండి అన్న ఉన్న అక్క ఇంకా వాళ్ళతో కూడా కేక్ కట్ చేస్తున్నారు అనమాట.
సీయ చూడండి ఇంకా ఆమెదే బర్త్డే అన్నట్టు ఫీల్ అవుతుంది ఇక్కడ. నైట్ అయితే ఇక కేక్ కటింగ్ అయితే ఇలా జరిగిపోయింది. ఇంకా కేక్ కట్ చేసిన వెంటనే పడుకున్నాం అందరము.
The next day.
Hi Siya, good morning. Good morning Siya. Good morning చెప్పండి. Good morning
Good morning.
Siya.
అక్క పాపం మేము మార్నింగ్ లేసే వరకే పనంతా కంప్లీట్ చేసుకుంది. ఇంకా బయట ఊడ్చేసి ముగ్గేసి ఇంకా అంతా కడిగేసి ఇల్లు క్లీన్ చేసుకుంది అన్నమాట. ఇంకా స్నానం కూడా చేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తుంది మా కోసం. దోశలు అయితే చేస్తుంది అన్నమాట ఇవాళ బ్రేక్ఫాస్ట్కి. ఫైవ్కే లేస్తారన్నమాట అక్క. ఫైవ్ ఫైవ్కి లేచి ఇంకా అంతా క్లీన్ చేసుకొని ఇంటి ముందు గేట్ దగ్గర అయితే ఇంకా ముగ్గు అంతా వేసి అంతా రెడీ చేసుకుంటారు. ఇక్కడ నేనైతే ఇంకా హెల్ప్ చేస్తలే అక్క అని ఇక్కడ దోశలు అయితే తీ చేస్తున్నాను అనమాట. నేను కూడా పిల్లలైతే బ్రష్ చేసేసుకున్నారు. ఇంకా మేము కూడా బ్రష్ చేసుకొని టిఫిన్ తిన్న తర్వాత ఇంకా స్నానాలు చేద్దామని అయితే ఇక్కడైతే స్నానం ఏం చేయలేదు. పిల్లలకు కూడా ఇంకా తిన్న తర్వాత చేపిద్దామని అయితే ఉన్నాము. ఇక్కడైతే అందరం టిఫిన్ అయితే తినేసాము. ఇక్కడ లంచ్ కోసం మటన్ తీసుకొచ్చారన్నమాట అన్న. mutton biryani వేయమంటున్నారు అక్క, అందుకే ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాము. మటన్ అయితే మంచిగా వాష్ చేసుకొని లెమన్ సాల్ట్ పిండేసి ఇంకా కడిగాము. మంచిగా వాష్ చేసి ఇక్కడ కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా, జీరా పౌడర్, పెప్పర్ అవన్నీ యాడ్ చేసి చూడండి ఇక్కడ అన్నీ అయితే ఇలా కలిపి మిక్సీ పట్టేసుకున్నాము. అంటే లవంగాలు, ఇలాచి, ఇంకా బిర్యానీ ఆకు అవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తుంది అన్నమాట అక్క. అవన్నీ కలిపి ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసేసాను. పెప్పర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు అవి కూడా వేసేసి నెక్స్ట్ ఇప్పుడైతే పెరుగు యాడ్ చేస్తున్నాము. ఇక్కడ నేను అన్నీ చెప్తా ఉంటే మైపాలను అక్క హెల్ప్ చేశారన్నమాట నాకు. అంటే మైపాలే మొత్తం కలిపాడనమాట. నేనైతే స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తుంటే ఇక్కడ పన్నీర్ కూడా చేసి పెట్టాము. పాలు తీసుకొచ్చామన్నమాట వచ్చేటప్పుడు అక్క వాళ్ళకి. అయితే అక్క పన్నీర్ చేయమని అడిగారు, అందుకే పన్నీర్ అయితే చేసి పెట్టేశాను ముందే. ఇక్కడైతే పెరుగు యాడ్ చేసిన తర్వాత ఇంకా లెమన్ వాటర్ కూడా వేసేసామన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఆయిల్ కూడా వేసుకొని ముందే ఆయిల్ ఇక్కడ వేసేసాము అన్నమాట. ఇక్కడైతే మైపాలతో కల్పిస్తున్నాను, మంచిగా కలుపుతాడు అన్నమాట. ఇంకా నాకైతే అంటే నేను కూడా కలుపుతాను, మైపాలు లేనప్పుడు ఇంకా నేనే చేస్తాను, ఉన్నప్పుడైతే ఆయనతోటే కల్పిస్తాను. ఇక్కడైతే పీసెస్కి మంచిగా స్పైసెస్ అన్నీ మంచిగా పట్టించాలి.
ఇక్కడైతే మైపాల్ మటన్ ఇంకా కలుపుతూ ఉంటే నేనైతే రైస్ నానబెడదామని ఇక్కడ రైస్ పెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెడితే అన్నం మంచిగా అవుతుంది అన్నమాట. అందుకే ఇక్కడైతే ముందు నేను రైస్ అయితే నానబెట్టి పక్కకు పెట్టేశాను. ఇక్కడ మేము బిర్యానీ ప్రాసెస్లో ఉంటే పిల్లలు ఇక్కడ అందరూ కూర్చొని హాల్లో కూర్చొని ఇంకా ఆడుకుంటూ ఉన్నారు టీవీ చూసుకుంటూ. సంతోష్ అయితే బాగా ఆడుతున్నారు. ఎనోజ్తో కూడా ఇంకా వాళ్ళ వీడియోసే పెట్టుకొని చూస్తారన్నమాట ఎక్కువ వీళ్ళు సంతోష్ ఎనోజ్ వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు. అంటే కామెడీ ఉంటాయి కదా. సియా చూడండి ఇక్కడైతే అల్లరి చేస్తుంది బాగా, ఏదో కావాలని అయితే ఏడుస్తుంది. ఇక్కడ చూడండి స్పైసెస్ అయితే అన్నీ యాడ్ చేసి ఇంకా మటన్ అయితే కలిపి ఉడికించుకున్నాము. అక్క అయితే ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది అంట. నేను ఇంటి దగ్గర కుక్కర్ అసలు యూజ్ చేయను కదా, అక్కనైతే ఎప్పుడు కుక్కర్లోనే వేస్తుందంట మటన్ కర్రీ. ఇక్కడ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను, అది మిస్ అయింది అనమాట ఆ వీడియో. చూడండి ఇక్కడ పన్నీర్ అయితే ఎంత బాగా వచ్చిందో,
అద్భుతం, ఫంటాస్టిక్.
రౌండ్గా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఇక్కడ పన్నీర్ అయితే ఇంకా ప్రిపేర్ అయిపోయింది. పీసెస్లా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ ఇంకా పన్నీర్ కర్రీ చేస్తా అని చెప్పారన్నమాట అక్క. ఇంకా వాళ్ళు చేసుకొని తినేస్తారు. మేమైతే ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోవాలి మళ్ళీ వెంటనే, పిల్లలకి మార్నింగ్ స్కూల్ ఉంది కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడైతే పన్నీర్ అయితే కట్ చేసి ఇంకా అక్కనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు. ఇక్కడ దియ్యకి పన్నీర్ అంటే ఇష్టము, అందుకే ఇంకా పన్నీర్ అనగానే వచ్చి చూస్తుంది అనమాట. పన్నీర్ అంటే కర్రీ ఆమెకి ఇష్టంగా తింటుంది, పీసెస్ అయితే బాగా తింటుంది, గ్రేవీ తినదు. కానీ ఇంట్లో అయితే రియా అసలు పన్నీర్ అంటే కూడా తెలియదు ఆమెకి. దియ్య అయితే పన్నీర్ చెయ్యమని అడుగుతూ ఉంటుంది. మనకి ఎప్పుడు చేస్తావు మమ్మీ అని అడుగుతుంది. ఇక్కడ అన్ని క్వశ్చన్స్ వేస్తుంది. నేను కట్ చేస్తూ ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చేస్తాలే అని చెప్పాను. మటన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే, ఇంకా రైస్ పెట్టేస్తే అయిపోతుంది. పిల్లలు అయితే ఇంకా మంచిగా ఆడుకుంటున్నారు. చూడండి ఇక్కడ మటన్ అయితే గ్రేవీలా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది కదా. అక్కకి ఇంకా కుక్కర్లో వండడం చాలా ఎక్స్పీరియన్స్ అన్నమాట. చాలా బాగుంది కర్రీ అయితే. ఇక్కడ అక్కనైతే వాళ్ళకి ఆరెంజ్ అయితే తీసిస్తుంది, వాళ్ళు తింటున్నారు. ఇక్కడ సీఎన్ అయితే నన్ను ఎత్తుకోమని ఎంట పడుతుంది. చూడండి ఎత్తుకోకుండా కింద పడుకొని ఇంకా పిచ్చి పిచ్చి చేస్తుంది. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే నేను ఇక్కడ పెట్టేస్తాను. కొద్దిగా గీ ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మిగతావి ఇంకా మళ్ళీ దమ్ వేసేటప్పుడు కావాలి కదా, అందుకే కొన్ని పక్కకు పెట్టేశాను. ఫాస్ట్గానే అయిపోయింది అన్నమాట బిర్యానీ, ఎందుకంటే అందరం కలిసి చేస్తున్నాం కదా ఇక్కడ, ఒక్కొక్క పని ఒక్కొక్కరు చేసాము, అందుకే ఫాస్ట్గా అయిపోయింది వంట అయితే. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకా బాగా కలుపుకున్నాను. ఇక్కడ స్పైసెస్ కూడా దాల్చిన చెక్క, ఇలాచి, ఇంకా లవంగాలు, అనాస పువ్వు అవన్నీ యాడ్ చేశాను కదా, బాగుంటుంది ఫ్లేవర్. ఇంకా రైస్లో కూడా యాడ్ చేసి అంతే. ఇక్కడనైతే నేను నానబెట్టి పక్క పెట్టుకున్న రైస్ యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫస్ట్ రైసే ఫ్రై చేస్తాను. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తే అన్నం పొడి పొడిగా వస్తుంది. అంటే కొంతమంది వాటర్ కూడా యాడ్ చేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేస్తారు కదా, అలా కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది. నేనైతే ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ మటన్ కలిపేటప్పుడే ఆనియన్స్ మర్చిపోయాను. అసలు ఫస్టే ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి కానీ మేము మర్చిపోయాము. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసి ఇక్కడ ఆనియన్స్ అయితే కలుపుతున్నాము. వేడికి అదే కలిసిపోతుంది కదా, ఫ్లేవర్ బాగానే ఉంటుందని ఇంకా లాస్ట్లో అయితే ఆనియన్స్ అయితే కలిపేసాము. లాస్ట్ గుర్తుకొచ్చింది ఏదో మిస్ అయినామని, ఫస్టే కలపాలి. కారం ఉప్పు అవన్నీ వేసేటప్పుడే ఆనియన్స్ కూడా వేయాలి, కానీ అదైతే నేను మర్చిపోయాను. అందుకే ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అవుతుంది మనకైతే. ఇంకా రైస్ ఉడికిపోతే అంతే, దమ్ము పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ బిర్యానీ ప్రాసెస్ చేసుకుంటేనే ఇంకా ప్రాజెక్ట్ వర్క్ కూడా నేను తీసుకొని వచ్చాను అనమాట ఇక్కడికి. ఎందుకంటే మండేనే సబ్మిట్ చేయాలని చెప్పాను కదా, ఇంకా ఓన్లీ వన్ డేనే టైం ఉంది. అసలు ప్రాజెక్ట్ కోసమే మేము రామనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎన్నో సంతోషం ఉంటారు కదా, వాళ్ళతో చేపియచ్చులే అని తీసుకొచ్చేసాము. అన్నీ కలిపి ఇంకా పేపర్స్ అన్నీ తీసుకొచ్చామన్నమాట. చూడండి ఇక్కడైతే మటన్ ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇంకా కర్రీ అయితే ఏం తీయలేదు, గ్రేవీ అయితే ఏం తీయలేదు, ఇంకా అంతా కలిపేసామన్నమాట. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది, ఇంకా కలిపేస్తున్నాము, దమ్ అయితే పెట్టేస్తున్నాం అన్నమాట. ఇక్కడ కొంచెం నేను ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ అక్కడ కూర్చున్నాను. కొంచెం అన్నం ఇంకా ఎక్కువ ఉడికేసింది, అంటే ఉమ్మగిల్లింది. అది మేము ఇంకా గంజి పంపలేదు, లేటుగా పంపేసామన్నమాట. అయినా బాగుంది, ఆరిపోతే బాగానే ఉంది, వేడి మీద అలా అనిపించింది అంతే. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక స్టెప్ వేసుకుంటూ ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకుంటూ నెయ్యి కూడా యాడ్ చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. చూడండి ఇంకా ఆనియన్స్ బాగా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటే ఇక్కడ పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత లాస్ట్కి ఇంకా కరెక్ట్ సరిపోయింది. ఇంకా గిన్నెలో అయితే లాస్ట్కి ఇంకా ఫుడ్ కలర్ కూడా వేసామన్నమాట. ఇక్కడ నెయ్యి కూడా వేసేసి దమ్ అయితే పెట్టేసాము.
చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అంటే మైపాల్ టేస్ట్ చేశాడనమాట, అన్నీ కరెక్ట్ సరిపోయాయని చెప్పాడు. ఇక్కడ దీంట్లో ఉంటే ఇంకా బేసన్లో ఉంటే ఆరిపోతుందని, చల్లగా అవుతుందని ఇక్కడ హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాం అన్నమాట. ఇంకా కొంచెం తినేది పక్కకు పెట్టుకొని ఇంకా మిగతాదంతా బాక్స్లో పెట్టేసి పక్కకు పెట్టేసాము. చాలా బాగా వచ్చింది mutton biryani అయితే, అన్నీ కరెక్ట్ సరిపోయాయి, ఉప్పు కారం ఇంకా అన్ని స్పైసెస్ కూడా. ఇక్కడైతే ఇంకా అందరము లంచ్ కూడా చేసేసాం అన్నమాట. ఇక పిల్లలతో హడావిడిగా తినుకుంటూ ఆ వీడియో అయితే చేయలేకపోయాను. లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ చూడండి ప్రాజెక్ట్ వర్క్ పాపం ఎనోజ్ అయితే చాలా కష్టపడ్డాడు అన్నమాట, చాలా హెల్ప్ చేశాడు. మైపాల్ అయితే మంచిగా పడుకున్నాడు తినేసి. ఇంకా మేమే చేసుకున్నాం అన్నమాట పాపం ఎనోజ్ నేను సంతోష్.
మామా మామా ఓ మామా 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 ఓ మామా మామా మామా.
ఇక్కడ అన్న చూడండి ఫ్లవర్స్ పెడుతున్నాడు పిల్లలకి, చాలా బాగా అనిపించింది. ఆడపిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట అక్కకి అన్నకి, చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని అయితే. చాలా అన్ననే ఎక్కువ రమ్మని అడిగాడు అన్నమాట. అక్క అన్న ఇద్దరు తీసుకురారా పిల్లల్ని, రండి రా బర్త్డేకి రండి అని అంటే అంత నైట్ అందుకే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పిల్లలకైతే స్నానం చేపించేసాను. ఈ డ్రెస్సులు కూడా అక్క వాళ్ళే తీసుకున్నారన్నమాట, చాలా బాగున్నాయి కదా, ముగ్గురికి సేమ్ డ్రెస్సులు తీసుకున్నారు. ఇంకా మార్నింగ్ అయితే కేక్ ఏం కట్ చేయలేదు, అంత టైం లేదు, మళ్ళీ వీలు కాలేదు. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ బిర్యానీ చేసుకుంటూనే ఉన్నామన్నమాట. అందుకే కేక్ ఏం కట్ చేయలేదు, ఇంకా నైటే కట్ చేసిందే. ఇక్కడైతే మేము తినేసాం కదా, ఇంకా పిల్లలకైతే తినిపిస్తున్నాను. బిర్యానీ అయితే తినట్లేదు పిల్లలు, అందుకే మళ్ళీ అక్క సపరేట్ ఇంకా జీరా రైస్ ఎగ్ ఫ్రై కూడా చేశారన్నమాట. ఎందుకంటే ఎనోజ్ మటన్ తినడంట, అందుకే మళ్ళీ ఎనోజ్కి మళ్ళీ కర్రీ రైస్ పెట్టేశారు అక్క. ఇంకా పిల్లలకు కూడా అదే తినిపిస్తున్నాను. అది కూడా కారం కారం అని ఇక్కడ దియ్య చూడండి ఎక్స్ప్రెషన్, ఇంకా వీడియో చూసుకుంటూ తింటుంది. పీసులు కూడా అసలు వద్దు వద్దు అని అంటుంది ఇక్కడ. అందుకే ఇంకా బిర్యానీ అయితే తినబెట్టలేదు పిల్లలకి. ఎగ్ ఫ్రై అయితే అయితే మంచిగా తిన్నారు కడుపు నిండా. దియ్య అసలు ఎక్కువ కారం తినదు, అంటే కొంచెం కారం ఉన్నా ఆమెకి ఎందుకో నాలుక మండుతుంది. దియ్య తింటుంది కానీ దియ్య అస్సలు కారం తినదు. సీయతో దియ్యతో నాకు చాలా కష్టం. ఇంకా కర్రీ కొంచెం కారమైనా ఇంకా వీళ్ళతో కష్టం చాలా. ఇక్కడ దియ్య చూడండి కారం ఉందని చెప్పుకుంటూ ఎక్స్ప్రెషన్స్.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇక్కడ పిల్లలకైతే తినిపించేసాను. నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అవ్వాలి కదా. ఇంకా రెడీ అయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు ప్రాజెక్ట్ వర్క్ మళ్ళీ కూర్చున్నాం అన్నమాట. తిన్న వెంటనే ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ కూర్చున్నాము ప్రాజెక్ట్ వర్క్ వేసుకుంటూ. అంటే ఇద్దరిది కదా, అస్సలు అవ్వట్లేదు. అవుతూ ఉంటే ఇంకా టైం సరిపోవట్లేదు అసలు. ఎంత కష్టమైందంటే పాపం ఎనోజు కూడా చాలా కష్టపడ్డాడు అన్నమాట. ఫస్ట్లో ఇంతే కదా, ఇంకా అన్నీ అతికించడమే కదా అనుకున్నాం, కానీ అమ్మో అసలు చేస్తూ ఉంటే అయితేనే ఉంది. చూడండి అక్క వాళ్ళ ఇల్లు మొత్తం పేపర్సే అయినాయన్నమాట. మేము ఇంకా వచ్చే వరకు అక్క వాళ్ళ ఇల్లు మొత్తం ఇంకా డస్ట్ డస్ట్, ఇంకా పేపర్స్ అన్నీ గాలి కొట్టుకుపోయి చేసి కింద అంతా అయిపోయింది. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిన తర్వాతనే ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే టైం లేదు, ఇంకా మేము వచ్చేసరికి మిడ్ నైట్ అయిపోతుంది, టైర్డ్ అయిపోయి పడుకుంటాం కదా. అందుకే అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే అందరం బయటకు వచ్చేసాము. నైట్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇంటి పక్కన అక్క కూడా వచ్చారనమాట. అక్క ఉన్న మమతక్క ఉన్న ఇంటి పక్కన అక్క చాలా క్లోజ్ అన్నమాట. ఇంకా ఆ అక్క కూడా వచ్చి కూర్చున్నారు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ చాలా బాగున్నారు పిల్లలు అయితే అని అనుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేమైతే ఇంకా అక్క వాళ్ళకు ఒక బాబు, ఇంకా ఆ బాబుది బొమ్మ తీసుకొని ఇంకా నాకు కావాలి నేను ఇంటికి తీసుకెళ్తా అని ఒకటే కేకలు, సీయా అస్సలు ఇవ్వట్లేదు. మొత్తానికైతే ఇంకా మళ్ళీ లాస్ట్ కొంచెం కూల్ అయ్యి ఆమెనే ఇచ్చేసింది అన్నమాట. ఫస్ట్ అయితే రాక్షసులాగా వేసింది, మళ్ళీ తర్వాత కూల్ అయిపోయి మమ్మీ అని ఇంకా ఇచ్చేసింది ఆ బాబుకైతే. చాలా అసలు ఈ సీతనే చాలా టార్చర్ అసలు. కేకలు బాగా పెడుతుంది ఇంక ఏదన్నా ఇయ్యకుంటే. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకోమని అడిగితే ఎత్తుకున్నాడు. ఇక నైట్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేమైతే అందరం బయట కొద్దిసేపు మాట్లాడుకున్నాము. ధీరయ్య వాళ్ళైతే ఇక్కడే ఉందాం మమ్మీ, వద్దు మమ్మీ ఇంటికి అంటున్నారు. మరి స్కూల్ ఉంది కదా మార్నింగ్, మళ్ళీ వీళ్ళని ఇక్కడ ఉంచితే ఇంకా అక్కకు చాలా ఇబ్బంది కదా. మళ్ళీ నేనైతే ఉండాలి కంపల్సరీ వీళ్ళని చూసుకోవడానికి. అక్క పంపించమని అడుగుతారు, ఇంకా వీళ్ళు కూడా వెళ్తా అంటారు, కానీ నేను అసలు పంపించను. ఎందుకంటే నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడే ఇంకా తీసుకెళ్తాము, కానీ ఒంటరిగా వదిలేయము, వాళ్ళు బాగా ఇబ్బంది పెడతారు అక్క అని. అంతే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కొంచెం బాగా లేట్ అయిపోయింది కదా అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే నా సెల్ పాడైపోయింది. అందుకే మళ్ళీ రిపేర్ చేయించుకొని ఇంకా అప్లోడ్ చేసేసరికి చాలా లేట్ అయిందన్నమాట. ఇక నుండి ఇంకా అన్ని వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. మీరైతే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది అనమాట. Bye friends, take care.